శివాయ గురవే నమః. అసౌ నాసావంశః తుహినగిరివంశధ్వజపటీః త్వదీయో నేదీయః ఫలతు ఫలమస్మాకముచితం వహత్యంతర్ముక్తాః శిశిరకరనిశ్వాసగళితం సమృద్ధ్యా యతాశాం బహిరపి చ ముక్తామణిధరః. మంచుకొండ వంశానికి చెందిన గిరిజాపుత్రి, నీ ఈ ముక్కు అనే వెదురు కర్ర మాకు తగిన రీతిలో బాగా కోరినది ప్రాప్తింపు చేయుగాక. ఆ ముక్కు దూలం లోపల ముత్యాలు వాటి యొక్క సమృద్ధిగా చంద్రనాడి లో నుండి బయటకొచ్చే శ్వాస వెల్వడగా ముక్కు వెలుపల కూడా ముత్యాలను ధరించేదిగా ఉన్నది. ముక్కుకు మధ్యనున్న దూలం వద్ద ముత్యాలాభరణం ధరించింది. శివాయ గురవే నమః. ప్రకృత్యా రక్తాయ స్తవ సుదతి దంతశ్చదరుచే ప్రవక్షే సాదృశ్యం జనయతు ఫలం విద్రుమలత నబింబం తద్బింబ ప్రతిఫలన రాగారుణితం తులామధ్యారోఢుం కథమివ విలజ్జేత కలయా. అందమైన దంతసిరిగల ఓ జగజ్జనని, ఓ పుణ్య దివ్యాంగన, స్వభావ సిద్ధంగానే కెంపుతో తూగే నీ రెండు పెదాల నిండైన ఎర్రదనం దేనితోనే పోల్చదగింది కాదమ్మా. వాటిని పోల్చటానికి సరైన ఉపమానమే లేదమ్మా. శివాయ గురవే నమః. స్మితశ్చోత్స్నాజాలం తవ వదన చంద్రస్య పిబతాం చకోరాణామాసి అతిరసతయా చంచు జడిమా అతస్తే సీతాంశో అమృతలహరీ ఆమ్లరుచయః పిబంతి స్వచ్ఛందం నిశి నిశి భృశం కాంజి కథయా. అమ్మా జనని, నీ ముఖ చంద్రబింబం నుండి చిరునవ్వులు అనే వెన్నెలంతా తాగి తాగి చకోరు పక్షులకు వెగటు పుట్టేంత తీపి వల్ల నాలుక బండబారిందేమో. ఇక అవి పులుపుతో ఆ రుచి పోగొట్టుకోదలిచి చంద్రుని యొక్క సుధా అనే ప్రవాహాన్ని అన్నం గంజి వలె నీరులా ఇష్టంగా రాత్రుల్లో అధికంగా తాగుతున్నాయమ్మా. శివాయ గురవే నమః. అవిశ్రాంతం పత్యుగుణ గణకథామ్రేడన జప జప పుష్పఛాయ తవ జనని జిహ్వా జయతి సా యదగ్రాసీనాయాః స్ఫటికదృషదచ్చచ్చ విమయీ సరస్వత్యా మూర్తిః పరిణమతి మాణిక్యవపుషా. శుద్ధ స్ఫటికమంత స్వచ్ఛమైన కాంతితో విరాజిల్లే సరస్వతీదేవి వాగ్రూపి అయి నీ నాలుగు కొనలయందు పీఠం వేసుకుని కూర్చున్నది. కానీ నీవేమో నిరంతరం నీ భర్త విజయగాథల్ని గుణగానం చేస్తుండడం చేత అది కాస్త ఎర్రబడి పద్మరాగమణి వంటి ఆకృతి చేత అందంగా మరింత ఎర్రగా ప్రకాశిస్తుంది.
శివాయ గురవే నమః. రణే జిత్వా దైత్యా అపహృత శిరశ్రైః కవచిభిః నివృత్తైః చండాంస త్రిపురహర నిర్మాల్య విముఖైః విశాఖేంద్రో ఉపేంద్రైః శశివిశిద కర్పూరశకలా విలీయంతే మాతస్తవ వదన తాంబూల కబళాః. జగజ్జనని, యుద్ధంలో రాక్షసుల్ని జయించి కిరీటాన్ని పక్కన పెట్టి కవచాలను తొలగించి యుద్ధభూమి నుండి వస్తూ చండుడనే ప్రమథ గణాధిపతికి శివుని యొక్క ప్రసాదాన్ని వదిలి కుమారస్వామి, ఇంద్రుడు, విష్ణువు అనే దేవతల గణాలు చంద్రునిలా స్వచ్ఛంగా ఉన్న సువాసన ద్రవ్యమైన పచ్చకర్పూర ముక్కలు నీ ముఖం నుంచి వెలువడి వచ్చే తాంబూల ప్రసాదం కాగా గ్రహించి జీర్ణించుకుంటున్నారు. శివాయ గురవే నమః. విపంచ్యా గాయంతి వివిధమపదానం పశుపతేః స్త్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే త్వదీయైర్మాధుర్యై అపలపిత తంత్రీ కలరవాం నిజాం వీణాం వాణీ నిచుళయతి చోళేన నివృతం. అమ్మా సరస్వతీదేవి నిన్ను ఆనందింపజేయాలని లాలనతో వీణావాదన నైపుణ్యం మొత్తం కలబోసి పాడేయడం మొదలు పెడుతుంది. అప్పుడు నువ్వు శివపరమై పరశివవై పరవశమై భర్తను కీర్తించే ఆ నలువరాణిని ప్రోత్సాహపరచడం కోసం ఆహా ఓహో అన్న పదములు సరస్వతీదేవి తన సంగీతాన్ని ఆపేస్తుంది. అంత మాధుర్యంగా ఉన్నాయమ్మా నీ పదములు, వీణానాదం కంటే 1000 రెట్లు మాధుర్యంగా ఉన్నాయి. శివాయ గురవే నమః. కరాగ్రేణ స్పృష్టం తుహినగిరిణా వత్సలతయా గిరీశేణో ఉదస్తం ముహురధర పానాకులతయా కరాగ్రాహ్యం శంభో ముఖముఖుర వృంతం గిరిసుతే కథం కారం బ్రూమః స్తవ చుబుకం ఔపమ్యరహితం. తల్లి, నీ కొనదేరిన గడ్డం నీ తండ్రి వాత్సల్యం చేత మునివేళ్లతో తాకబడేది. నీ పెదవులు మాధుర్యాన్ని అందుకోవాలన్న ఆతృత తొత్రపాటు వల్ల శివుని చేత పలుమార్లు పైకెత్తబడేది. అటువంటి నీ చుబుకాన్ని సరిపోల్చడానికి నేను ఎలాంటి ఉపమానం వాడగలను? ముఖం అనే అద్దాన్ని చూసుకోగల దర్పణ పిడి అనగలనా? ఇంకా ఇంతకంటే నాకేది స్ఫురించడం లేదు తల్లి. శివాయ గురవే నమః. భుజాశ్లేషా నిత్యం పురదమయతు కంటకవతి తవ గ్రీవా ధత్తే ముఖకమలనాళాశ్రియమియం స్వతః శ్వేతాకాల గురుబహుళ జంబాలి మలిన మృణాళీలాలిత్యం వహతి యతధోహారలతికా. అమ్మవారి మెడని తామర పువ్వు కాండం వలె ఇక్కడ శంకరుల వారు ఉపమానం చెప్పారు.
శివాయ గురవే నమః. గళే రేఖాస్తిస్రో గతిగమక గీతైక నిపుణే వివాహ వ్యానద్ద ప్రగుణ గుణ సంఖ్యా ప్రతిభువః విరాజంతే నానావిధ మధుర రాగాకర భువాం త్రయాణాం గ్రామాణాం స్థితి నియమ సీమానయవతే. సంగీతయుక్తంగా స్వరాన్ని గానం చేయగల నైపుణ్యం గల ఓ జగజ్జనని, వివాహ వేళ నూలుపోగుల బాహుళ్యం చేత మూడు పేటలుగా కూర్చబడి నీకు కట్టిన మాంగళ్య సూత్రమును స్ఫురింపజేసేలా నీ కంఠం మీద మూడు భాగ్యరేఖలు అడ్డగీతలుగా భాసిస్తున్నాయి. శివాయ గురవే నమః. మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం చతుర్భిః సౌందర్యం సరసిజ భవస్తౌతి వదనైః నఖేభ్యః సంత్రస్యన్ ప్రథమమథన దంతకరిపో చతుర్ణాం శీర్షాణాం సమమభయహస్తార్పణధియా. ఒకప్పుడు బ్రహ్మకు 5 తలలుండేవి. ఒకానొక గర్వాతి సమయం చేత బ్రహ్మ వెర్రవీగిన సందర్భంలో శివుడు తన గోటితో బ్రహ్మ తలనొక్కటి అలవోకగా గిల్లి అవతల పారేస్తే, అటువంటి శివుని గోటి ధాటికి భయపడిన బ్రహ్మ మృదువైన అమ్మవారి 4 హస్తాలను తనకు అభయప్రదానమిచ్చేలా స్తుతిస్తున్నాడు. ఒక్కొక్క హస్తానికి ఒక్కొక్క తల సరిగ్గా లెక్క సరిపోయింది కదా.